గర్భవతి ఆవు యొక్క సాహసం. నవీన్పూర్ అనే ఒక అందమైన గ్రామంలో శివం అనే పశువుల కాపరి ఉండేవాడు. అతని దగ్గర దాదాపు పాతిక ఆవులుండేవి. అతను వాటిని చాలా బాగా చూసేవాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దగ్గర్లోని అడవిలోకి పచ్చగడ్డి మేపడానికి వాటిని తీసుకెళ్లేవాడు. అందువల్ల అతని ఆవులు ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండేవి. మంచి పుష్టికరమైన పాలిచ్చేవి. వాటిని శివం ఊళ్ళో అమ్మి డబ్బులు సంపాదించేవాడు. అతని దగ్గర ఉన్న ఆవులలోకెల్లా అతనికి ఎక్కువ ఇష్టమైంది గౌరీ. గౌరీ అతనికి స్నేహితురాల్లా ఉండేది. ఒకరోజు అతను అంటాడు,
ఏ గౌరీ, ఎందుకలా కోపంగా కూర్చున్నావు?
గౌరీ మొహం తిప్పుకుంటుంది.
హా, ఇప్పుడు అర్థమైందిలే. ఈరోజు పొద్దున్నుంచి నేను నీతో మాట్లాడలేదు, అందువల్ల నీకు కోపం వచ్చింది, అంతేనా?
గౌరీ అవునని తలాడిస్తుంది.
తప్పైంది, క్షమించమ్మా. పద, గడ్డి తిను. అప్పుడు నీతో కూర్చొని నేను బోలెడన్ని కబుర్లు చెప్తాను. సంతోషమేనా?
శివం గౌరీతో బోలెడన్ని కబుర్లు చెప్పేవాడు. గౌరీ కూడా అతని మాటలు అర్థం చేసుకునేది. గౌరీ ఆరోగ్యంగా ఉండి పుష్టికరమైన పాలిచ్చే ఆవు. ఊరంతటా దాని గురించి తెలుసు. ఒకరోజు ఆ ఊరిలోని ఒక స్త్రీ శివంతో అంటుంది, అరే శివమన్నయ్య, గౌరీని కొంచెం సేద తీరనివ్వు. ఇప్పుడది గర్భవతి, బిడ్డ పుట్టేంత వరకు దానికి మంచి ఆహారం ఇవ్వు. శివమంటాడు,
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. ఇప్పటి నుంచి గౌరీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
కొన్ని రోజుల తర్వాత శివం తన ఆవులన్నిటినీ మేపడానికి అడవికి తీసుకెళ్తాడు. అక్కడికి జంతువులను దొంగిలించే ఇద్దరు దొంగలొస్తారు. వాళ్ళిద్దరూ అడవిలోని జంతువుల్ని పట్టుకొని అక్రమంగా విదేశాలకు అమ్ముతూ ఉంటారు. అక్కడ జంతువులను చంపేసేవారు లేదా బాగా కొట్టి హింసించి దోపిడీ చేసేవారు.
అరే, ఈరోజు మనం మంచి మంచి జంతువుల్ని పట్టుకెళ్ళాలి. ఆ దొంగిలించి బోలెడన్ని డబ్బులు సంపాదించాలి మనం.
వీళ్ళిద్దరి మాటలు శివం వింటాడు. శివం తనలో తాను అనుకుంటాడు,
వీళ్ళు జంతువులతో ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. ఈ విషయం పోలీసులకి వెంటనే తెలియజేయాలి. నేనిప్పుడే వెళ్ళి పోలీసులను తీసుకొస్తాను.
శివం ఇలా అనుకుంటుండగా జీవన్ ఇంకా రంజిత్ అతన్ని బంధిస్తారు.
ఏంటి, ఏమనుకున్నావు? నువ్వు మమ్మల్నే ఇరికిద్దామనుకున్నావా? మా గురించి నీకు తెలీదు. ఇప్పుడు చూడు, నిన్ను నీ ఆవుల్ని ఏం చేస్తామో. మమ్మల్నే జైల్లో పెట్టిద్దామనుకున్నావా?
రంజిత్, జీవన్, శివం ఇంకా అతని ఆవుల్ని బంధిస్తారు. వాళ్ళని పడవలో వేరే ప్రదేశానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు.
కొంచెం ముందుకెళ్ళాక అతన్ని నీళ్లల్లో పడేద్దాం. ఇతడి ఆవుల్ని పట్నం తీసుకెళ్ళి అమ్మేద్దాం. బోలెడని డబ్బులొస్తాయి. ఇతడి ఆవులు భలే ఆరోగ్యంగా బలంగా ఉన్నాయి.
గౌరీ వాళ్ళ మాటలు వింటుంది. వాళ్ళిద్దరూ శివంని తాళ్లతో కట్టేస్తారు. గౌరీ అతన్ని విడిపించాలనుకుంటుంది.
గౌరీ, నువ్వెందుకు ఇక్కడికొచ్చావు? వీళ్ళు నీకు హాని చేస్తారు. ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు గర్భవతివి, నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకో.
గౌరీ శివంని బంధించిన తాళ్లని తన నోటితో విప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో అక్కడికి రంజిత్
వస్తాడు. ఏ ఆవు, నీకు మేమంటే భయం లేదా? నీ యజమానికి సాయం చేస్తున్నావు. ఆగు, నీకు ఇప్పుడే బుద్ధి చెప్తాను. అరే జీవన్, నా కర్ర తీసుకురా. ఇందా తీసుకో, దాన్ని బాగా కొట్టు. ఇంకెప్పుడూ దాని యజమాని దగ్గరికి వచ్చే సాహసం చెయ్యదు.
రంజిత్, జీవన్ కర్రలతో గౌరీని బాగా కొడతారు.
దాన్ని కొట్టకండి, అసలే గర్భవతి, కొంచెం జాలి చూపించండి. ఎంత దయలేని వాళ్ళు మీరిద్దరూ.
శివం ఎంత వారించినా వినకుండా వాళ్ళిద్దరూ గౌరీని బాగా కొడతారు. తాడుతో దాన్ని కట్టేస్తారు. అయినా కూడా గౌరీ ఓటమిని అంగీకరించదు. తన భాషలో మిగతా ఆవులతో అంటుంది, మనందరం తలుచుకుంటే ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు, కేవలం కొంచెం ధైర్యం చూపించాలంతే. ఒక ఆవు అంటుంది, కానీ మనం ఏం చేయగలం గౌరీ, చూసావుగా వాళ్ళు నిన్ను ఎలా కొట్టారో. మనందరం కొంచెం ధైర్యం చూపించామంటే శివం ఇంకా మన పిల్లల్ని ఈ రాక్షసుల బారి నుంచి కాపాడొచ్చు. నేను వీళ్ళని ఎదిరించే ఒక ఉపాయం చెప్తాను. మొదట నా తాళ్ళు విప్పండి. గౌరీ అందరికీ ఒక ఉపాయం చెప్తుంది. గౌరీ చాటుగా వెళ్ళి వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో చూస్తుంది. ఆ సమయంలో జీవన్, రంజిత్ హాయిగా నిద్రపోతూ ఉంటారు. గౌరీ వెళ్ళి శివంని కట్టిన తాళ్లని విప్పేస్తుంది. అప్పుడు శివం అంటాడు,
శభాష్ గౌరీ, నేను వెళ్ళి పడవని ఒడ్డుకు చేరుస్తాను.
గౌరీ మిగతా ఆవుల్ని పిలిచి వాటి సహాయంతో రంజిత్ జీవన్లు నిద్రపోతుండగా తాళ్లతో కట్టేస్తుంది. రంజిత్ అంటాడు,
అరే ఏం చేశావు నువ్వు? మమ్మల్ని విడిపించు.
గౌరీ అంటుంది, అందరూ దాడి చేయండి, అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది జంతువులు హింసిస్తే ఏం జరుగుతుందో. అన్ని ఆవులు కలిసి వాళ్ళిద్దరి మీద దాడి చేసి వాళ్ళని దీనంగా మార్చేస్తాయి. శివం పడవని ఆపి పోలీసుల్ని తీసుకువస్తాడు.
వీళ్ళిద్దరే ఇన్స్పెక్టర్ గారు జంతువుల్ని దొంగిలించేవాళ్ళు, పట్టుకోండి ఇద్దరిని.
ఇన్స్పెక్టర్ అంటారు,
ఎప్పటినుంచో వీళ్ళిద్దరినీ వెతుకుతున్నాం. ఈరోజు నీ ఆవులు చూపిన ధైర్యం వల్ల వీళ్ళిద్దరూ దొరికారు.
అప్పుడు ఒక ఆవు గౌరీతో అంటుంది, గౌరీ, ఈరోజు నీ వల్లే మనందరం తప్పించుకున్నాం. నువ్వు గర్భవతివై ఉండి కూడా నీ గురించి ఆలోచించకుండా అందరికీ సాయం చేశావు. నిన్ను చూస్తే గర్వంగా ఉంది. ఊళ్ళో అందరూ శివం ఇంకా గౌరీలను మెచ్చుకుంటారు. గౌరీ ఒక అందమైన బిడ్డకు జన్మనిస్తుంది. వీడియో నచ్చిందా?